చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సూపర్ 6 అని చెప్పి ముందుకు వచ్చింది. సూపర్ 6 అనే దానికంటే కూడా ఇంకా వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఇంకా చాలా హామీలు ఉన్నాయి. నిరుద్యోగులకి ఎవరైతే ఉన్నారో 10 లక్షలు డబ్బులు ఇస్తా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక హామీ ఉంది. ఒక్కొక్కరికి ఎంటర్ప్రీనర్స్గా తయారవ్వాలి. ఆ హామీ ఎప్పుడు అమలు చేస్తాడో తెలియదు కానీ దానికోసం మాత్రం వేచి ఉందాం. ఇప్పుడు ఉచిత గ్యాస్ అని చెప్పి సూపర్ 6లో రెండో పథకాన్ని మేము అమలు చేసేసాం 5 అని చెప్పారు. తీరా అమలు చేసే రోజు ముందు మీరు డబ్బులు కట్టండి, తర్వాత మేము వేస్తాం అకౌంట్లో అన్నారు. ఇది ఒక కండిషన్. రెండోది వచ్చేసరికి 4 నెలలకి ఒక గ్యాస్ సిలిండరు, సంవత్సరానికి 3, ప్రతి 4 నెలలకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అప్లై చేసుకోవచ్చు, 5 అన్నారు. వాళ్ళు అమలు చేసిన డేట్ వచ్చి అక్టోబర్ 31. ఆ దగ్గర నుంచి 4వ నెల అంటే దాదాపు ఫిబ్రవరికి వచ్చేస్తుంది. మనం ఫిబ్రవరి మార్చిలో కల్లా ఇంకోటి అప్లై చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏం జరిగింది, రెండో టర్మ్కి లేట్ చేసి పూర్తి స్థాయి ఈ ఫైనాన్షియల్ ఇయర్కి గాను ఈ ఫస్ట్గా మనం ఒకటే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవచ్చు, దాని వరకు డబ్బులు పెట్టారు. మిగిలింది తర్వాత ఎప్పుడో ఈ మార్చ్ ఫైనాన్షియల్ ఇయర్ అయిపోయాక ఏప్రిల్ నుంచి మనం తీసుకునే విధంగా చేశారు. అంటే అప్పుడు మళ్ళీ బడ్జెట్లో ఎంత కేటాయిస్తారో చూసి అప్పుడు మనం మళ్ళీ దాని మీద మాట్లాడాలి. ప్రజెంట్ అయితే మాత్రం ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మాత్రం ఏకైక ఒక్క గ్యాస్ సిలిండర్కి అవకాశం ఇచ్చేటట్టు చేశారు. దీని మోసం పైన ఈరోజు బొత్స సత్యనారాయణ గారు మంత్రి నాదెండ్ల మనోహర్ గారిని క్వశ్చన్ చేయడం జరిగింది. తర్వాత ఆయన ఒప్పుకున్నాడు, ఎస్ మీరు మార్చి 31 దాకా ఒకే ఒక గ్యాస్ సిలిండర్ పొందగలుగుతారు 5 అని చెప్పి. డబ్బులు ముందు కట్టాలి, తర్వాత 4 నెలలకు ఒక గ్యాస్ సిలిండర్ 5 అని చెప్పి మమ్మల్ని మోసం చేశారు. సదిలే సర్దుకుంటే ఈ 6 నెలలు 5 నెలల కాలంలో కూడా ఒక గ్యాస్ సిలిండర్, అంటే టోటల్గా 10 నెలలకు గాను ఒక గ్యాస్ సిలిండర్ మనం తీసుకోబోతున్నాం. అంటే ఈ సంవత్సరానికి చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన సంవత్సరానికి పథకాలు ఏమీ అమలు కాలేదు, పరిపూర్ణంగా ఏ పథకం అమలు కాలేదు. పింఛన్లు దాదాపు 3 లక్షల మంది తీసేయబోతున్నారు వార్తలు వచ్చినాయి. ఆల్రెడీ 1.5 లక్షల మంది తీసేశారు. ఇప్పుడు ఆ 3 లక్షలు మిగిలిన తీసేస్తారని చెప్పి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు 6 నెలలు కాలం పూర్తయిపోయింది. ఇంకా ఆయనకు మిగిలింది 4 నెలలు, 4 సంవత్సరాల కాలం. ఈ 4 సంవత్సరాల కాలంలో అమరావతిని ఎంత పెద్ద అహర్నిశలు కట్టే బిల్డింగ్లను లేపుతాడేమో చూడాలి. అవి కూడా లేదు. అంటే నిద్రాహారాలు మాని ఆ అమరావతి మీద స్కెచ్లు వేసుకుంటా గ్రాఫిక్స్ లాగా డిజైన్ చేస్తాడో లేకపోతే రియాలిటీలో చూపిస్తాడో అది కూడా చూడాలి. Because ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నాకు టైం ఎన్ని పోయినసారి 5 ఏళ్ళు, ఇప్పుడు 5.5 సంవత్సరాల్లో ఆయన కట్టింది ఏం లేదు అమరావతి. అదేమంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన పడతా ఉంటాడు. ఇప్పుడు మాత్రం గ్యాస్, ఉచిత గ్యాస్ పైన మోసం మాత్రం ప్రజలందరూ గ్రహించాలి.